మాకు ఇంకొకటి కూడా తెలుసు మీ గురించి. సో ఒక చిన్న అమ్మాయి ఆహ్, బాలీవుడ్ ఆహ్, నాకు తెలిసి డాన్సర్, చిన్న పాప డాన్సర్ అనుకుంటా. సో ఆ అమ్మాయి ఫ్లోరినా గగోయ్, యాహ్!
ఎస్, ఫ్లోరినా గొగోయ్.
ఆ! గొగోయ్. ఆ అమ్మాయికి ఫస్ట్ మీరు డాన్స్ చేస్తున్నప్పుడు ఈ అమ్మాయి గెలుస్తది అని చెప్పేసి మీరు ఒక ఫోటో ఆమె ఆర్ట్ వేసిచ్చి ఆమెకి ఇచ్చారు. అంటే లాస్ట్ ఆమె గెలిచిన రోజు కూడా మేము మీతో పాటు మీరు ఇచ్చిన పెయింటింగ్ ఆమె తీసుకుంది. సో ఏంటండి అసలు ఆ- మీకు ఆ కాన్ఫిడెన్స్ ఏంటి? మీకు ఎలా తెలిసింది ఆమె గెలుస్తది అని?
అంటే నేను స్టార్టింగ్ అమ్మ, అదేంటి ఆడిషన్ జరుగుతుంది, ఏది మన super dance four season.
హ్మ్. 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 హ్మ్.
ఆ అమ్మాయి చేస్తుంటే ఆ అమ్మాయి యాటిట్యూడ్ చూసి అరే ఎంత బాగా చేస్తుంది ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఖచ్చితంగా సెలెక్ట్ కాదు ఫైనల్ కొడుతుంది అప్పుడే ఫిక్స్ అయిపోయాను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే బాటిల్ డ్యాన్స్ చేసిందమ్మా.
హ్మ్.
జనరల్గా బాటిల్ డ్యాన్స్ చేయాలంటే చాలా కష్టం.
అవును.
Face direct face to face చేయడం బాటిల్ డ్యాన్స్ అంటే నువ్వెంత నువ్వెంత అన్నట్టు పోటాపోటీగా, చిన్న వయసు ఎంత ఎయిట్ ఇయర్స్ బేబీ అనుకుంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి చేస్తుంటే ఎస్ ఈ అమ్మాయి ఖచ్చితంగా ఫైనల్కి వెళ్తుంది, ఈ అమ్మాయి పెయింటింగ్ చేద్దామని అప్పటికప్పుడు వెంటనే నువ్వు Ravimachaలో ఉంటుంది చూడండి, వెంటనే పెయింటింగ్ వేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పెయింటింగ్ వేసేసి అప్లోడ్ చేసిన వెంటనే ఎంత వైరల్ అయిందంటే దాదాపు ఒక అస్సాం నుంచి అయితే నాకు చాలా ఫోన్స్ అమ్మ, ఎయిట్ ల్యాక్స్ వ్యూస్ ఏమో వచ్చాయి, ఎనిమిది లక్షలు.
అవును. ఓకే. ఓహ్! సూపర్. హ్మ్.
నాకు ఎక్కువ అదేంది మన మానిటేషన్ అయింది కూడా అమ్మాయి వీడియో.
ఆ అమ్మాయితోనే. ఓకే. <laughs> హ్మ్.
ఇంకో ఇంకో మిరాకిల్ ఏంటంటే అందులో అమ్మాయి ఫోన్ చేసింది నాకు, వాళ్ళ డాడీ ఫోన్ చేశాడు, సార్ హమారా బచ్చీ ఆప్కా పెయింటింగ్ పసంద్ కర్ రహే ఆప్ భేజ్ సక్తే హై క్యా అంటే తప్పకుండా దానిలో ఏముంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మాయి నేను ప్యాక్ చేసి ఫోటో పంపించాను.
హ్మ్.
అమ్మాయి నాకు మళ్ళీ రిప్లై ఇచ్చింది, Thank you uncle నాకు సపోర్ట్ చేస్తున్నందుకు అని.
రిప్లై ఇచ్చారు. హ్మ్. ఓకే. హ్మ్. మీకెలా అనిపించింది అ ఆ వినయ్?
నీకు నాకు ఆ ఫీల్ ఎట్లుంటుందమ్మా అంటే నేను ఆడదాకా రీచ్ అవ్వడం ఏంది, అమ్మాయి ఇప్పుడు పెద్ద సెలబ్రిటీ, చాలా పెద్ద సెలబ్రిటీ.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అవి ఫైనల్ అయిన ఫైనల్కి వచ్చేటప్పుడు ఫైనల్ షూట్ అప్పుడు నాకు కాల్ వచ్చి సోనీ టీవీ వాళ్ళు కాల్ చేశారు, సార్ మీరు రాగలుగుతారా అని, అంటే లైవ్ పెయింటింగ్లు వేస్తారా అని అంటే మీకు ఎందుకు ఇంత వేయగలిగారు, మీకు కొంచెం ఇంటర్వ్యూ తీసుకోవాలని అంటే వాళ్ళు నెక్స్ట్ డే రమ్మన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మన ఇక్కడ నుండి బాంబే వెళ్ళాలంటే టైం పడుద్ది, నో సార్ అంటే నేను రాలేని పరిస్థితిలో ఉంది ఇక్కడ, రేపే అంటే కష్టం, ఎట్లా నేను వెళ్ళాలంటే టూ డేస్ పడుతుంది, ఎంత ఫ్లైట్ అన్నా కూడా నాకు ఆ వాతావరణం అవన్నీ చూసుకోవాలంటే ఒక వన్ డే నాకైతే ఉండాలి.
టైం పడతది. హ్మ్. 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 అవును. చూసుకోవాలి. హ్మ్. హ్మ్.
రమ్మన్నారు కానీ నేను వెళ్ళలేకపోయా, లేకపోతే సోనీ టీవీ Live painting వస్తుంది అది కూడా.
వెళ్ళలేకపోయారు. ఓకే. ఓహ్! సూపర్. అసలు అది వస్తే మీరసలు ఇక్కడ ఉండేవాళ్ళు కూడా కాదు.
ఇక
మాకిలా ఇంటర్వ్యూ ఇచ్చేవాళ్ళు కూడా కాదసలు. <chuckles> హ్మ్.
అంటే ఏదైనా హ్యాపీ అమ్మ, అంటే నేను అనుకున్నది అమ్మాయి రీచ్ అవ్వడం.
ఆ! హ్మ్.
మన దీనిలో డ్యాన్స్ బేబీ డ్యాన్స్లో మన తెలుగు ఛానల్లో కూడా వచ్చింది.
వచ్చారు.